చంద్రబాబు నివాసానికి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. ఏపీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై వీరిరువురు చర్చించబోతున్నారు. ఇప్పటికే కొన్ని స్థానాల్లో పెండింగ్ లో అభ్యర్థుల ప్రకటన ఉంది. అయితే మరికొన్ని స్థానాల్లో ఇంకా వివాదం కొనసాగుతూనే ఉంది. కొన్ని స్థానాల్లో మాత్రం అభ్యర్థుల్ని ప్రకటించారు. ఈ నేపథ్యంలో వీరిరువురి భేటీపై ఆసక్తి నెలకొంది. కొత్త జాబితా రిలీజ్ అవ్వడానికి కూడా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మా ప్రతినిధి ఎలేందర్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. ఎలేందర్, ఈ సమావేశం ఎజెండా ఏంటి? మళ్ళీ నెక్స్ట్ జాబితా రిలీజ్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయా?
రైట్, కొంతసేపటి క్రితమే చంద్రబాబు ఇంటికి పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వెళ్లారు. ఆ ప్రస్తుతం ఎన్నికల్లో ముందుకెళ్లాల్సినటువంటి వ్యూహాలపైన కూడా వీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని సంబంధ సీట్లకు సంబంధించినటువంటి కొంత పంపకాలకు సంబంధించినటువంటి విషయాలు అయితే క్లారిటీ వచ్చేసినప్పటికీ ఆ ఏదైతే పార్లమెంట్ సంబంధించినటువంటి సీట్ల కేటాయింపు కౌంట్ కూడా తెలిసిపోయినప్పటికీ కూడా ఎవరెవరిని ఎక్కడ అభ్యర్థుల్ని ప్రకటించాలి, ఎక్కడ ఎలాంటి బలమైనటువంటి సీట్లు ఎవరికి కేటాయించాలన్న అంశాలతో పాటుగా ఇప్పటి వరకు ఉన్నటువంటి కొంత అసంతృప్తులు ఏవైతే ఉన్నాయో, ఏదైతే జన టీడీపీ ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి సీట్లలో జనసేనకి ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా జనసేన ఎక్స్పెక్ట్ చేసినటువంటి ప్లేస్లలో టీడీపీకి ఇవ్వడం కావచ్చు, ఇలాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కార్యకర్తల మధ్యన కలిసికట్టుగా వెళ్లేందుకు ఇరు రెండు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు మాట్లాడుకొని బుజ్జగింపుల పర్వం కావచ్చు, అదేవిధంగా ఈ తెలంగాణ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే ఇన్ని రోజులు చేసినటువంటి ప్రభుత్వం ఏదైతే విషయాలు ఏవైతే ఉన్నాయో, నెగిటివ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎలా ప్రజల్లోకి తీసుకెళ్లాలి అంటే షెడ్యూల్ కి ఎన్నికలకి దాదాపుగా యాభై యాభై ఐదు రోజులు ఉంది కాబట్టి ఆ యాభై రోజుల సమయాన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అనే అంశాలకు సంబంధించి ఎక్కడెక్కడ ఎలాంటి మీటింగ్స్ కావచ్చు, ప్రజల్ని ఎలా తమ వైపుకు తిప్పుకోవాలనే అంశాలకు సంబంధించి కూడా ప్రధానంగా వీళ్ళు చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా పార్లమెంట్ సంబంధించినటువంటి సీట్ల కేటాయింపు అంటే ఎన్ని స్థానాలు, ఇప్పుడు జనసేనకి రెండు, పార్లమెంట్ బీజేపీకి ఆరు పార్లమెంట్ స్థానాలు కేటాయించినప్పటికీ కూడా ఆ ఇప్పుడు బలంగా ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, ఇటు టీడీపీ కావచ్చు, ఆ అక్కడక్కడ బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఆ స్థానాలు రెండు కా మాకే తమకే కావాలని చెప్పి కూడా ఇటు బీజేపీ టీడీపీ అడుగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఎలాంటి ప్లాన్స్ తో ముందుకెళ్ళాలి, అక్కడ ఎలాంటి అలాంటి ఇబ్బంది ఉన్నటువంటి సీట్లలో ఎవరిని అభ్యర్థులుగా నిలబెట్టాలన్న అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆ ఏదైతే పదహారు మంది ఇంకా పెండింగ్ ఏదైతే ఉందో టీడీపీకి సంబంధించినటువంటి సీట్ల కేటాయింపుకు సంబంధించి అభ్యర్థుల ప్రకటన, ఆ అంశంపై కూడా ఇక్కడ ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే ఈ చర్చలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right right thank you Elender.